Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నా. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచన భాగాన్ని చదువుకుందాం. సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవన్నట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. దుష్ట హృదయము అనేటువంటి మాటని ఇక్కడ లేఖనములో చూస్తున్నాం. అంతకన్నా ప్రాముఖ్యంగా అక్కడ అధ్యాయములోనే వ్రాయబడిన మాట విశ్వాసము లేని అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ రెండు దైవ విరుద్ధమైనటువంటి విషయాలు, కార్యాలనే విషయాన్ని మనం చూస్తున్నాం. విశ్వాసము లేని దుష్ట హృదయము అనేటువంటి మాట మనం చూస్తున్నాం. విశ్వాసం లేకపోతే ఏముంటుంది? అవిశ్వాసము ఉంటుంది. ఎందుకు అవిశ్వాసము మనలో ఉండకూడదని అపోస్తలుడైనటువంటి పౌలు హెచ్చరిస్తూ జాగ్రత్తగా చూచుకోండి అని అంటూ ఉన్నాడంటే ప్రియులారా చూడండి, దేవుని యొక్క లేఖనం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియచేస్తున్నది. ఇదే అధ్యాయములోనే చివరి వచనాన్ని చదువుకుందాం, మూడు పంతొమ్మిది. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశ ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరి. అవును ప్రియులారా, ఇక్కడ ఆధ్యాత్మికమైన యాత్రలో కానీ, ఆనాడు కానాను యాత్రలో కానీ, ఈనాడు పరలోకము చేరినటువంటి యాత్రలో కానీ నువ్వు కొనసాగాలనంటే ప్రియులారా, విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తుల నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వాళ్ళు ప్రయాణమై వెళ్తూ ఉండగా ఆ ప్రయాణములో వారు కొంతమంది అవిశ్వాసులైపోయారట. ఎందరైతే అవిశ్వాసులైపోయారో వారందరూ మార్గమధ్యములోనే త్రొట్టిల్లిపోయారు, మార్గమధ్యములోనే చనిపోయారు, మార్గమధ్యములోనే ఉండిపోయి కానానుకు చేరలేకపోయారు. ఆ విధంగానే ఆధ్యాత్మికమైన ఈ జీవితంలో భూలోకముల నుండి పరలోకానికి నువ్వు చేరాలి అని అంటే నువ్వు విశ్వాస వీరుడవై ఉండాలా, విశ్వాసము కలిగిన వాడివై ఉండాలా, విశ్వాసముతో కొనసాగేవాడివై ఉండాలా. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము ప్రియులారా చాలా స్పష్టంగా ఎనిమిదవ వచనములో సెలవిస్తున్నది. దేవుని వాక్యం అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, అవిశ్వాసులు పరలోకము చేరనే చేరరు అనేటువంటి విషయాన్ని అక్కడ లేఖనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, అవిశ్వాసులు అనేది ప్రమాదకరమైనటువంటి జీవితం.
అవిశ్వాసులైనటువంటి వారు పరలోక రాజ్యానికి చేరలేరు అనేటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అనేక పర్యాయములు హెచ్చరించాడు, అయినా వారు అవిశ్వాసులు అయ్యారు, త్రొట్టిల్లిపోయారు. యేసుక్రీస్తు వారి శిష్యులు కూడా అనేక సందర్భాల్లో విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు కదా, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, ఎంతకాలం నేను మీతో ఉంటాను అన్నాడు ఆయన. కనుక ప్రియమైనటువంటి వారులారా, విశ్వాసము లేకపోతే దేవుడు మన జీవితంలో ఏ కార్యాలు కూడా చేయలేడండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనములో కూడా ఆయన వారి అవిశ్వాసమును బట్టి ఏమీ చేయలేకపోయాననేటువంటి మాటలు మనం చూస్తాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయములో కూడా ఆయన వారి అవిశ్వాసాన్ని చూసి అనేకులను స్వస్థపరచలేకపోయానటువంటి మాటలు మనం చూస్తాం. అను ప్రియులారా, నీ ప్రాముఖ్యమైనది నీ క్రైస్తవ జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో విశ్వాసం అనేది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం అని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. గనక నేటి యొక్క ఉదయకాల సమయమందు నువ్వు పరలోకం చేరాలి అని అంటే నీకు విశ్వాసం కావాలా. భూమి మీద దైవ కార్యాలు నీ జీవితంలో జరగాలంటే విశ్వాసం కావాలా. ఆధ్యాత్మికమైన జీవితంలో నువ్వు కొనసాగాలి అని అంటే విశ్వాసం కావాలా. విశ్వాసం లేకపోతే అవిశ్వాసం వస్తుంది. అవిశ్వాసం బలం నీలో పెరిగిపోయిందని అంటే నీ జీవితం దేనికి పనికిరాదు. చూడడానికి పచ్చగా ఉంటావు కానీ దేనికి కూడా పనికిరావు, దేనికి కూడా పనికిరావు. యేసుక్రీస్తు వారు పేతురుతో అంటున్నాడు, పునరుద్ధారుడైనటువంటి క్రీస్తు, ఇదిగో పేతురు చూసి నమ్మ సారీ తోమాతో దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో తోమా చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటున్నాడు. నువ్వు గాయాల్లో, నా గాయాలలో వేలు పెట్టి చూడాలనుకుంటున్నావు, అది కాదు నాయన. నువ్వు చూడక నమ్మాలి, చూడక నమ్మాలి. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎలా ఉంటాడో మనం చూడలేదు, కానీ చూడక నమ్ముతూ ఉన్నాం. ఆ నమ్మకాన్ని బట్టి పొందిన రక్షణను పాడు చేసుకోకుండా అంతవరకు నువ్వు కొనసాగించినట్లయితే ఆ వాక్యము, ఏ వాక్యమైతే నమ్మి విశ్వసించి రక్షణ పొందావో ఆ వాక్యమే నీ నిత్య జీవానికి తీసుకొని వెళ్తుంది. లేకపోతే ఆ వాక్యం నీకేం చేయలేదు. నువ్వు దేవుని మాటలలో ఉన్నటువంటి విశ్వాసము ద్వారా నువ్వు బలపరచబడవలసిన వాడవై ఉన్నావు, పరమునకు చేరవలసిన వాడవై ఉన్నావు. అంటే నీ విశ్వాసం దినదినం బలపరచబడాలా. విశ్వాసంలో సన్నగిల్లకూడదు, విశ్వాసంలో బక్కసిక్కిపోకూడదు, విశ్వాసంలో దిగజారిపోకూడదు. విశ్వాసంలో బలపడు, విశ్వాసంలో స్థిరముగా ఉండు, పరలోకానికి చేరుకుంటావు, ఆధ్యాత్మిక జీవితంలో చక్కగా కొనసాగుతావు. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఏ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేసి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.